హలో అండి, కాటన్తో వస్త్రం చేస్తాము, ఇంకా మరెన్నో డిజైన్స్ కూడా చేయవచ్చండి. కానీ అమ్మవారికి ఇలా మనం మంగళసూత్రాలను కూడా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. తర్వాత కాటన్ని రెండు రౌండ్ షేప్లుగా కట్ చేసేసుకోవాలండి. తర్వాత ఈ మంగళసూత్రాలని మనము డెకరేషన్ చేయడానికి నేను గోల్డ్ కలర్ కుందను, రెడ్ గ్రీన్ కలర్ తీసుకున్నానండి. ఇలా ఆల్టర్నేట్గా రెడ్ గ్రీన్ కలర్ పెడుతూ గమ్ పెట్టి అతికించేసేసానండి. ఇలాగే రెండు కూడా సేమ్ ప్రాసెస్లో రెడీ చేసేసుకోవాలి. అదేవిధంగా మంగళసూత్రాలకి పైన కాటన్తోని ఇలా ఒక చైన్ లాగా రెడీ చేసేసుకోవాలండి. తర్వాత ఇలా మనం పసుపు కుంకుమలని నీటిలో తడిపి మనం చేసుకున్న చైన్కి అందంగా అలంకరించుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోతుంది అమ్మవారికి మంగళసూత్రాలు. అమ్మవారిని సౌభాగ్యవతిగా చూస్తూ మనల్ని కూడా ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా చూడాలని కోరుకుంటూ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.